పుంగనూరు నియోజకవర్గం పుంగనూరు పట్టణంలో గవర్నమెంట్ ఆర్టీసీ బస్ స్టాండ్ ఏదైతే ఉందో గత 10 సంవత్సరాల నుండి ఈ దుస్థితి పుంగనూరు నియోజకవర్గ ప్రజలు, పుంగనూరు ప్రజలు గమనిస్తున్నారు. గత 2-3 రోజుల ముందు వైఎస్ఆర్సీపీ నాయకులు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. అభివృద్ధి రాష్ట్ర వ్యాప్తంగా పుంగనూరులోనే మేము చూస్తున్నామని. మేము చూసిన అభివృద్ధి అయితే ఇదే. గుంతలమయం ఉన్నటువంటి ఆర్టీసీ బస్ స్టాండ్ రోడ్డు, Somala మండలంలో నంజంపేట, ఉప్పర్పల్లి రోడ్లు, పుంగనూరు నుంచి బెంగళూరుకి వెళ్ళాలంటే పుంగనూరు కాన్స్టిట్యున్సీ ఎక్కడి వరకు ఉందో ఆ రోడ్డు దుస్థితి అయితే గత 15-20 సంవత్సరాల నుంచి అదే పరిస్థితి. దీనిపైన దృష్టి సాధించాలని కోరుకుంటూ, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు ఏదైతే ఉన్నారో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అభివృద్ధి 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 అని ప్రతిసారి మాట్లాడుతూ ఉంటారు. దీన్ని ఎందుకు అభివృద్ధి చేయలేకపోయారు అనేది నేను ప్రశ్నిస్తున్నా. ఈరోజు పుంగనూరు ఆర్టీసీ బస్టాండ్, పుంగనూరు నడిబొడ్డున ఉన్నటువంటి ఆర్టీసీ బస్టాండ్ దుస్థితి ఇలా ఉంటే ప్రజలు రూరల్లో ఎవరైతే మండలాల్లో పల్లెల్లో ఉన్నటువంటి దుస్థితి మీరు గమనించాలా. దీనిపైన కూడా కళ్ళు లేని కబోదులు అని మాట్లాడినారు వైఎస్ఆర్సీపీ నాయకులు. మేము కళ్ళు లేని కబోదులే కాబట్టి మీకు ఓట్లేసి గెలిపించి ప్రజల నాయకులుగా మిమ్మల్ని గెలిపిస్తే ఈరోజు మీరు మమ్మల్ని కబోదులు, కళ్ళు లేని వాళ్ళు, బుద్ధి లేని వాళ్ళు మాట్లాడుతున్నారు. కాబట్టి రానున్న ఎన్నికల్లో ప్రజలే మీకు తగిన సమాధానము, బుద్ధి చెప్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఇప్పుడు పెట్టు. Up and down.